శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ వారాహీదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదాము. మనం ప్రతిరోజు వారాహి అమ్మవారి మంత్రాల గురించి, మనం చదివే మంత్రాలతో ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేవి తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఈరోజు చెప్పబోయే మంత్రంతో మనం ఏ కార్యక్రమం మొదలుపెట్టినా దేనిలోనైనా సరే విజయం పొందటం కోసం మనం వెళ్ళి బయటికి వెళ్ళే పనులు, బయటికి పని మీద వెళ్ళేటప్పుడు కానీ, మనం చేసే పనిలో కానీ, మన యొక్క ఒక సంస్థ ఏదైనా ఉద్యోగంలో కానీ, దేనిలోనైనా సరే విజయాన్ని పొందటం కోసమైతే ఇప్పుడు చెప్పబోయే మంత్రం చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఈ మంత్రాన్ని ఎప్పుడు చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పాలి అనేది కూడా చెప్తానండి. మనం బయటికి వెళ్ళేటప్పుడు పని మీద ఆ పని చక్కగా జరగాలి అనుకున్నప్పుడు తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ ఖచ్చితంగా జపించండి. బయటికి వెళ్ళే ముందు అమ్మవారిని మనసులో స్మరిస్తూ ఈ మంత్రాన్ని జపించుకుంటూ వెళ్ళినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు ఆ పని అనేది సఫలీకృతం అవుతుంది. అంటే మీరు ఖచ్చితంగా విజయాన్ని పొందుతారనమాట. అలాగే లేదమ్మా మేము వ్యాపారం చేస్తున్నాము, అభివృద్ధి చెందాలి, దానిలో బాగా సక్సెస్ రావాలి అనుకున్న వాళ్ళు ప్రతిరోజు కూడా నలభై ఒక్క రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ సాయంత్రం వేళ నూట ఎనిమిది సార్లు జపించండి. అంటే వాళ్ళ యొక్క ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అది వాళ్ళది స్థిర వ్యాపారం, ఇక దానిలో అభివృద్ధి చెందటం కోసం, అప్పటికప్పుడు కాకుండా ఎప్పటికీ చక్కగా సక్సెస్ఫుల్ అవ్వటం కోసం కాబట్టి ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలు దాటిన తర్వాత నూట ఎనిమిది సార్లు జపించండి. లేదు చిన్న పని మీద వెళుతున్నాము, ఆ పనిలో మనకే రావాలి అనుకున్నప్పుడు వెళ్ళేటప్పుడు ముందుగా తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ మంత్రాన్ని జపించి వెళ్ళండి. ఖచ్చితంగా విజయం అనేది మీ సొంతం అవుతుంది. వారాహి అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముకుని ఏదైతే కోరుకుంటామో అది ఖచ్చితంగా ఆ తల్లి మనకి తీర్చేస్తుందన్నమాట. అంత శక్తి కలిగినటువంటి వారాహి అమ్మవారు. అలాగే మంత్రం ఏమిటనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. ఓం శ్రీ వజ్రవారాహ్యై నమః. ఓం శ్రీ వజ్రవారాహ్యై నమః. ఓం శ్రీ వజ్రవారాహ్యై నమః. విన్నారు కదండి మంత్రాన్ని. ఖచ్చితంగా మీకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వస్తి.